కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నీ కూడా మోసపూరిత హామీలు అని మనం అనుకోవచ్చు.
తప్పకుండా ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే మన ప్రజాపాలన ప్రజాపాలన చెప్పుకుంటూ వస్తుంది. కానీ ఇది ప్రజాపాలన కాదు, ప్రజాభవన్ పాలన. ఇంకోటి మాటల మీద కేవలం మాటల తప్ప చేతలు లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మాటల్లోనే ఉంది, చేతల ప్రభుత్వం కాదు. ప్రజలు కూడా చాలా తీవ్ర నిరాశతో ఉన్నారు. ఇక్కడ ఇటు పక్కల నిరుద్యోగులు, అటు పక్కల ప్రజలు, ఎలాంటి హామీలు లేవు. ఒక ఏదో ఒక బస్సు పట్టిరు అది తప్ప వేరే ఏ ఏ హామీ నెరవేర్చలేదు. ఇంకోటి ఇప్పుడు ఏదైనా అని రేవంత్ రెడ్డి గారే చెప్పారు, యువత ముందుకు రావాలి, చదవాలి, అన్ని రంగాల ముందు అని చెప్పేసి. ఇప్పుడు యూనివర్సిటీలో మేము యూనివర్సిటీలో సరే ఖాళీలు ఎన్నో ఉన్నాయి, అక్కడ అది ఫిల్ చేయలేదు. తర్వాత యూనివర్సిటీలో ఈ విద్యార్థులు నిరుద్యోగులు నిరుద్యోగులు వచ్చి బయట కనీసం ప్రజాస్వామికంగా దాన్ని ప్రశ్నించే హక్కు లేదు. ప్రశ్నిస్తే జైలు. ముందు ముందే నిర్భ ఏమంటారు, ముందు నైట్ నైట్ వస్తారు, పొద్దు పొద్దున్న వస్తారు, ఎత్తుకొని వెళ్ళిపోతారు. అంటే కనీసం యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులుగా మేము మా యొక్క బాధని, మా యొక్క గూడిని, మా యొక్క హక్కులను కాదారాసిస్తున్నారు అనమాట. సో నేనేమంటున్నా అంటే ఇది ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా రేపు మన బీఆర్ఎస్కి ఏదైతే గతి పట్టిందో ఖచ్చితంగా అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్కి పడుతుంది. కాబట్టి ఇక్కడైనా దయచేసి వీళ్ళు ఎవరైతే మంత్రులు ఉన్నారో వీళ్ళు కూడా ఒకసారి రావాలి, యూనివర్సిటీకి రావాలి, యూనివర్సిటీ సందర్శించాలి. యూనివర్సిటీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రాబ్లమ్స్ ఏంది, టీచింగ్ స్టాఫ్ ప్రాబ్లమ్ ఏంది, తర్వాత ఓయూ ప్రతిష్టాత్మకంగా చెప్పుకున్న ఓయూకు ఎంత బడ్జెట్ ఇచ్చారు, ఈ బడ్జెట్లో ఎంత విద్యారంగానికి ఎంత ఎంత బడ్జెట్ అలొకేట్ చేసారు, చూ అంతా శూన్యం, ఏం లేదు, మొత్తం మోసపూరితమైన హామీలు, అంతా దౌర్భాగ్యమైన సిచ్యువేషన్ మన తెలంగాణకు వచ్చింది. కొట్లాడి విద్యార్థి నిరుద్యోగులు, ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు ఈరోజు ఉంది మన రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా దానికి నిరుద్యోగులు ప్రజలు కారణం. మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు జాబ్ క్యాలెండర్ సంబంధించి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనుకో?
అన్న ప్రధానంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యార్థులకు నిరుద్యోగులకు పెద్ద ఎత్తున నష్టం జరిగింది అని చెప్పి ఎన్నికలలో పెద్దగా ప్రచారం చేసుకొని విద్యార్థులందరినీ కూడగట్టింది, విద్యార్థుల్ని నిరుద్యోగుల్ని కూడగట్టి నిరుద్యోగులు కూడా వాళ్ళ కేంద్రంగా విద్యార్థులు కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పోతే మన బతుకులు మారుతాయేమో, నోటిఫికేషన్లు వస్తాయేమో, విద్యా వ్యవస్థ మారుతాయేమో అని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళ చదువులు ఉద్యోగాలు సైతం పక్కన పెట్టి కాంగ్రెస్ గెలుపు కోసం ప్రచారం చేసి తదనంతరం కాంగ్రెస్ను అధికారంలో తీసుకొచ్చారు ఈ తెలంగాణ విద్యార్థులు కానీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కానీ. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి, ఈ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పి, అదేవిధంగా విద్యారంగానికి వాళ్ళ డిక్లరేషన్ లో భాగంగా పదిహేను పర్సెంట్ కేటాయిస్తామని చెప్పి వాళ్ళ ఎన్నికల్లో ప్రచారం చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను కాదు కదా, దాంట్లో సగం కూడా కేటాయించకుండా కేవలం సిక్స్ పాయింట్ ఫైవ్, మరొక సంవత్సరం సెవెన్ పాయింట్ ఫైవ్ మాత్రమే కేటాయించారు. దీనివల్ల ధ్వంసమైన విద్యా వ్యవస్థ ఎట్లా అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా సంవత్సరానికి ఎన్నికల అనంతరం మేము భారీగా నోటిఫికేషన్లు ఇస్తాం, విద్యార్థులకు ఏ సమస్య ఉండదని చెప్పి ప్రగల్భాలు పలికిరు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, యావత్ తెలంగాణ విద్యార్థి లోకం పెద్ద ఎత్తున గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, డిఎస్సి కూడా పోస్టులు పెంచాలని చెప్పి పెద్ద ఎత్తున ధర్నాలు చేసినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేసి, పైగా దీన్ని అంతా కప్పి ఉంచడానికి ఒక మేము జాబ్ క్యాలెండర్ ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు. కానీ ఆ జాబ్ క్యాలెండర్ ఏది ఇప్పటికీ సంవత్సరం అవుతుంది కదా, గత ఆగస్టు నుంచి ఇప్పటి ఆగస్టుకి సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో ఏ ఒక్క ఉద్యోగాన్ని కూడా మీరు భర్తీ చేయలేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది మార్చుకోకపోతే కాంగ్రెస్ తీవ్రంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే మీరు చెప్పండి, ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించి కావచ్చు, జాబ్ డిక్లరేషన్ సంబంధించి కావచ్చు, ఇవన్నీ మనము కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే నెరవేరుస్తాయని చెప్పి ఒక హామీ ఉండే, కానీ ఇప్పుడు పూర్తిగా అవన్నీ కూడా హామీలన్నీ హామీగానే మిగిలిపోయాయి. దాన్ని ఎట్లా అనుకో
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులని ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, నిరుద్యోగులను ఒక కీలక బొమ్మలాగా కీలక బొమ్మలాగా చేసి ఈ ప్ర ప్రజా కీలక బొమ్మలాగా చేసి నిరుద్యోగులను ఆడుకుంటుంది. జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారని చెప్పి ఎంతో మంది నిరుద్యోగులను ఎంతో మంది నిరుద్యోగులను దాదాపు ఎంతో లక్షల కొద్ది నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ఈ జాబ్ క్యాలెండర్లో వస్తాయని చెప్పి వే వేచి చూస్తున్నారు. అలాగే నిరుద్యోగ వృత్తి అని కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి పనిచేసిన లీడర్ల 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 ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఊర్లో వాళ్ళు ఎంపీటీసీ వాళ్ళ కుమారులకి వాళ్ళ కుమార్తెలకే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిరుద్యోగ వృత్తి పైరావులు చేసి నిరుద్యోగ వృత్తి చేపిస్తుంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఎంతో మంది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ లో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు నిరుద్యోగుల కోసం ఎంతో ఫైట్ చేసి ఇప్పుడు వాళ్ళే ఉద్యోగులు వాళ్ళే ఉద్యోగంలోకి ఎక్కారు. వెంకట్ బల్మూర్ కావచ్చు, మన అద్దంకి దయాకర్ అన్న కావచ్చు, ఇప్పటికైనా మీరు వచ్చి నిరుద్యోగుల కోసం కొంచెం మాట్లాడి మీ గొంతు విప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము నిరుద్యోగులు అందరం కలిసికట్టుగా ఎలాగైతే మీ మీ గెలుపుకై మేము పోరాడం, అదే గెలుపుకై మీ ఓటమికై పోరాల్సి పోరాల్సిందిగా హెచ్చరిస్తున్నాం.
మీరు మీరు చెప్పండి, ఒక దీనికి సంబంధించి సమస్య నిరుద్యోగ భృతిని మీరు ఎలా ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అనుకో?
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఈ సమాజంలో ఎంత అణచివేత జరుగుతుందో, ఇప్పుడు మన తెలంగాణకి ఒక అస్తిత్వం ఏంటంటే పోరాటే పోరాడే గుణం ఉన్నది. ఆ రకంగా ఒక అణచివేతను లేకపోతే విద్యార్థుల పక్షాన నిరంకుశ వైఖరిని ఏర్పాటు చేస్తున్నటువంటి గత ప్రభుత్వము ప్రజల పక్షాన నిలబడకుండా లేకపోతే విద్యార్థుల పక్షాన నిలబడకుండా జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయకుండా వాళ్ళు ఒక వైఖరిని నిర చూపిస్తుంది. అలాంటి వైఖరిని పోగొట్టాలి కాబట్టి విద్యార్థులకు కానీ లేకపోతే ప్రజలకు కానీ ఒక ప్రజాపాలన తీసుకొస్తాం. ప్రజాపాలనలో విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది అనే ఉద్దేశంలో ప్రతి విద్యార్థి గ్రామ స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అస్తిత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసేసి అంటే దాన్ని ఓడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో మా భవిష్యత్తులు బాగుపడతాయి అనుకున్నాం, కానీ ఇప్పుడు మా విద్యార్థుల భవిష్యత్తు ఎట్లుందంటే అడ్డా మీద కూలీలాగా మార్చినటువంటి పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎందుకంటే చదువుకోవడం చదువుకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చదువుకే దూరమైనటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం గత అనాదిగా. అలాంటి విద్యార్థులు కొన్ని కొన్ని స్కాలర్షిప్లు వస్తే లేకపోతే వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ వస్తే చదువుకొని ఒక ఉన్నత స్థానాలకు పోవచ్చు, లేకపోతే ఒక ఉద్యోగం కొట్టుకోవచ్చు అనే కసితోటి చదువుకుందామంటే కనీసం ఫీజు రియంబర్స్మెంట్ రా రిలీజ్ చేయట్లేదు. ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నది. అలాంటి పెండింగ్ను కూడా తీసే కనీసం నెరవేర్చలేని పరిస్థితి ఉంది. అలాగే కనీసం అట్లో ఇట్లో ఉప్పు అన్నమో లేకపోతే పప్పు అన్నమో లేకపోతే పురుగుల అన్నమో ఏదో ఒకటి తినైనా సరే, లేకపోతే పడుకోనో మేలుకోనో లేకపోతే లైబ్రరీలకు పోయో ఎక్కడ పోయి అయినా చదువుకొని ఉద్యోగం కొడదామంటే ఏదో ఉపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినట్టు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినామని చెప్పడమే తప్ప జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దాని ఫలితాలు అనుభవించినటువంటి ఫలి దాఖలాలు లేకుండా పోతుంది. అలాంటి పరిస్థితిలో జాబ్ క్యాలెండర్ లేదు, కనీసం ఉద్యోగాలు లేవు. కంటే కొంచెం పరి ప్రజాపాలన పరి పర్ఫెక్ట్ చేస్తారంటే ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఆ గ్యారంటీలను కూడా తుంగలో తొక్కి వాళ్ళు అందాల పోటీలు చేస్తూ, లేకపోతే అంతేందుకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయి, స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయి. కానీ వీళ్ళకి ఫ్లైట్లలో ఎక్కి ఆయన ఢిల్లీ పోవడానికేమో ముఖ్యమంత్రి గారికి డబ్బులు ఉంటాయి. అలాగే ఈ పక్కనే కనీసం ఒక అరవై నుంచి వంద కిలోమీటర్లు కూడా లేనటువంటి దాఖలున్నటువంటి ఒక పల్లెటూరికి ఒక రేషన్ కార్డులు పంపిణీ చేయడం కోసము కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన ఫ్లైట్ వేసుకొని మరీ పోవాల్సిన దాఖలాలు వస్తాయి. అంటే విద్యార్థులని తుంగల తొక్కి, విద్యార్థుల భవిష్యత్తును తుంగల తొక్కి వాళ్ళ విలాసాలకు మాత్రమే వాడుకొని ఇక్కడ నుంచి ఎంత అండి అరవై కిలోమీటర్లు మీకు మీ అధికారంలో మీ దగ్గర ఉంది. ట్రాఫిక్ ఎట్లా మళ్ళీ తెలియదా? అంటే మాకు ట్రా మళ్ళీ ఇంకో నిబంధన వాళ్ళు ఏమంటారంటే అధికారంలోకి రాగానే మేము ట్రాఫిక్ నిబంధనలు పెట్టాం, మేము సామాన్యుల్లాగానే పోతాం, మేము అది చేస్తాం ఇది చేస్తామని. విలాసాలకు లో విలాసాలు అనుభవించడం కోసమే అధికారంలోకి వచ్చారని ప్రజల పక్షాన్ని నిలబడి లేకపోతే విద్యార్థుల పక్షాన్ని నిలబడి విద్యార్థుల బాగు కోసం మేము పోరాటం చేస్తామని లేదా విద్యార్థుల భవిష్యత్తుని మేము చక్కదిద్దుతామనే ఆలోచన మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని మీ సవినయంగా.